Hi bro.
Hi అన్న.
అయితే రేపు మన చంద్రబాబు నాయుడు గారు ఆ, అమరావతి భూమి పూజ మళ్ళా రెండోసారి ఆ, చేయడానికి స్టార్ట్ చే సిద్ధమయ్యారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు బ్రో?
యా రెండు తారీఖు నరేంద్ర మోడీ గారు వస్తున్నారనే సమాచారం కూడా ఉంది.
ఉమ్,
ఆ అదేవిధంగా అక్కడ పెద్ద ఎత్తున నలభై మూడు వేల కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుందని పెద్ద ఎత్తున ప్రకటన ఇస్తున్నారు. సో అది ఎంతవరకు అమల్లోకి వస్తుంది, ఎంతవరకు చేస్తున్నారు అనేది ప్రజలు కూడా పూర్తి స్థాయిలో చూస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే ఒక వైపున పోలవరాన్ని పక్కన పెడుతూ మరో వైపున ఇంకో ఒక సంక్షేమ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నారు. ఫస్ట్ పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తి చేసి దాని తర్వాత ఏదైతే కొత్త కొత్త కార్యక్రమాలు ఉన్నాయో ఇప్పుడు టీసీఎస్ కు ల్యాండ్ కేటాయించడం జరిగింది. ఫస్ట్ పెండింగ్ లో ఉన్న పనులను పూర్తి చేయడం వల్ల ప్రభుత్వం మీద అనేది నమ్మకం ఏర్పడుతుంది.
ఉమ్.
సో ఇలాంటి పనులను మంచి అభివృద్ధి, ఎందుకంటే పోలవరం పూర్తయితే ఆంధ్రప్రదేశ్ అనేది సస్యశ్యామలం అవుతుంది. కొన్ని వందల వేల రైతులు బాగుపడతారండి, పేద ప్రజలు బాగుపడతారు. సో ఫస్ట్ ప్రభుత్వాలు చేయాల్సిన బాధ్యత ఏంటంటే పేద ప్రజలను, అదేవిధంగా రైతులను, రైతు బాగుంటేనే ఆ రాజ్యం బాగుంటుందనే ఒక సూత్రం మనం చిన్నప్పటి నుంచి ఉంటున్నాం. సో ఫస్ట్ రైతులను, పేదలను, ప్రజలను, కూలీలను ఆ కడుపులో పెట్టుకున్న తర్వాత ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. అంతేవిధంగా ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలకు భూములు ఇవ్వడం కానీ, అదేవిధంగా ఇట్లా ఆ అనేక మోడీ గారిని తీసుకురాసి అనేక సంక్షేమ కార్యక్రమాల పేరున డబ్బులు వృధా చేయడం కానివ్వండి, ఇలాంటివి చేయడం వల్ల ప్రజల నమ్మకం అనేది సన్నగిలుతుందండి. సో ఏదేమైనప్పటికీ మంచి కార్యక్రమాలు ఎవరు కూడా అద్దానలేరు, ఎవరు కూడా ఆపలేరు. కానీ ఫస్ట్ పెండింగ్ లో ఉన్న పనులకు ఎందుకు నిధులు కేటాయించడం లేదు, ఎందుకు అక్కడ పెండింగ్ లో ఉన్న పనులు, ఒక అమరావతి కదండి, ఇప్పుడు అనేక రకాల పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయండి. సో ఎందుకంటే ప్రత్యేక హోదా కానివ్వండి, అనేక ఇష్యూస్ ఉన్నాయి. వాటిపైన ప్రత్యేక హోదా ఇప్పటికి కూడా ఎందుకు ఇవ్వడం లేదని ఇప్పుడు సంవత్సర కాలం అయింది. కూటమి ప్రభుత్వం ఇంత మెజారిటీతో రావడం జరిగింది, అయినా కూడా ప్రత్యేక హోదా ఇవ్వడం లేదు. ఫస్ట్ ఇస్తాన్న హామీలను ఇవ్వండి. ఎందుకంటే రాజ్య ఇప్పుడు మన రాష్ట్రాల విభజనలో ప్రత్యేకంగా పొందుపరిచిన అంశాలను ఏదైతే కేంద్రం ఉందో ఆ కేంద్రం ఫస్ట్ వాటిని నెరవేర్చండి. దాని తర్వాత అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయండి, ఎవరు కూడా అద్దన్నారు అని నేను అనుకుంటున్నాను.
మేనిఫెస్టోలో చెప్పిన విషయాలన్నీ పక్కన పెట్టేసి చెప్పని విషయాలు చేస్తున్నారంటే వీళ్ళకి లాభాపేక్ష చూసుకునే చేస్తున్నారని అనుకోవచ్చా?
లాభాపేక్ష కంటే ముందు పబ్లిసిటీ అండి, మెయిన్ పబ్లిసిటీ.
ఉమ్,
ఇప్పుడు నాయకులకు పబ్లిసిటీ అనేది ఒక అలవాటుగా జరిగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఆ ఒక హోటల్ ఒక వ్యక్తి ఐదు లక్ష ఐదు కోట్లతో, పది కోట్లతో, ఐదు లక్షలతో ఒక ఒక వ్యక్తి ఒక హోటల్ నిర్మిస్తే దాని రిబ్బన్ కటింగ్ కోసమే నాయకులు ఎగబడుతున్నారు. కేవలం రిబ్బన్ కటింగ్ చేయడం వల్ల అన్ని న్యూస్ ఛానల్లో, అన్ని సో అన్ని పేపర్లలో వస్తాయని ఒక చిన్న పబ్లిసిటీ. ఎందుకంటే అక్కడ రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేసేది లేదు, రూపాయి పెట్టేది లేదు, రూపాయి వచ్చేది లేదు, ఖాళీ అక్కడ అటెండ్ అయినందుకే పబ్లిసిటీ.
ఉమ్, ఉమ్,
సో ఈరోజు పబ్లిసిటీలో రాజకీయ నాయకులు అనేది ముందుంటున్నారు.
ఉమ్,
సో అందులో ముఖ్యంగా ఆ ఆంధ్రప్రదేశ్ నాయకులు చాలా ముఖ్యంగా మనం తరచుగా పేపర్లలో న్యూస్లలో చూస్తుంటున్నాం. ఎందుకంటే ఇస్తున్న హామీలను నెరవేర్చడం లేదు. ఎందుకంటే అనేక రకాల హామీలు ఇచ్చారు, ఫ్రీ బస్ కానివ్వండి అనేక ఇచ్చారు. వాటిపైన దృష్టి సారించకుండా కేవలం వేరే వేరే ఇతర కార్యక్రమాలను చూడడం అనేది చాలా బాధాకరం ఉంది.
అయితే ఆల్రెడీ మనకి చూస్తే అమరావతి అనేది ఒకసారి భూమి పూజ జరిగిపోయింది. సో ఇటు చూస్తే ఇక్కడ సెంట్రల్లో పాకిస్తాన్తో ఏ క్షణమైనా యుద్ధం జరిగే అవకాశం ఉంది. ఇలాంటి టైంలో ప్రధానమంత్రిని తీసుకొచ్చి మళ్ళా భారీ ఎత్తులో పూజ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
యా, మీరు అన్నట్టు ఈ సమయంలో భూమి పూజలు ఈ కార్యక్రమాలు అనేవి అవసరం లేదండి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ టైంలోనే కాదండి, అసలు ఇప్పుడు కాదు. ఫస్ట్ ఆయన నరేంద్ర మోడీ గారు వచ్చి ఇక్కడ ఇవ్వాల్సిన పనుల కంటే ఫస్ట్ ఇస్తా అన్న హామీలను నెరవేర్చిన తర్వాత ఇవి చేస్తే బాగుంటుందని ప్రజలు మొత్తం కోరుకుంటున్నారండి. ఈ టైంలోనా ఆ టైంలోనా అనేది ఒక విషయం మీరు అన్నట్టు ఈ సమయంలో అది అసంభవం, అసలు అలాంటి పనులు చేయకూడదు, కానీ చేస్తున్నారు. సో అది ముఖ్యం కాకుండా ఫస్ట్ ఇస్తా అన్న హామీలు ఎందుకు ఇవ్వడం లేదనేది క్వశ్చన్. ఇస్తా అన్న హామీలను ఎందుకు ఇవ్వడం లేదనేది ప్రజలు అసలు క్వశ్చన్ చేయడం లేదు. అదేవిధంగా ఆ నాయకులు కూడా ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆ ఎందుకు ఇంత వెనుక అడిగేస్తున్నారో అర్థం కావడం లేదు. ఎందుకనంటే గతంలో మనం చూసినట్టయితే జగన్ గారు ప్రజలలో దూసుకెళ్లి ప్రజలలో ఈ నాయకులను నిలదీసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకో నిలదీయడం అనేది ఇప్పుడు జగన్ గారు చేయడం లేదు. సో జగన్ గారు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి వీళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వం కానివ్వండి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కూట మన రాష్ట్ర విభజనలో ఇచ్చిన హామీలను కానివ్వండి, ఎందుకు ప్రజల్లోకి వెళ్ళి నిలదీయడం లేదు అనేది ఒక ప్రశ్నగా మారింది. సో ఇప్పటికైనా జగన్ గారు ఈ నాలుగు సంవత్సరాలు కష్టపడితే విజయం మీదే అని మేము అనుకుంటున్నాం.
Okay bro, thank.